వీరికి హార్ట్ ఆపరేషన్ చేయాలి. అలా చేస్తే మామూలుగా తిరగచ్చు.
డాక్టర్ గారు, వెంటనే చేయాలండి.
ఇది చాలా సీరియస్ కేసు అమ్మా, అలక్ష్యం చేయకూడదు. తొందరలో ఏదైనా హాస్పిటల్లో చేర్పించడం చాలా అవసరం.
ఆపరేషన్కి ఎంత అవుతుంది డాక్టర్?
కనీసం 20-30 వేలు అవుతుంది.
అమ్మో, మా రెండో వాడు పని మీద బయటికి వెళ్ళాడు. వచ్చాక వాడే అన్ని చూసుకుంటాడు.
పోనీ డబ్బు కమల్ని వెళ్ళి అడిగితే?
మీకేమన్నా మతిపోయిందా? అమ్మకు ఒంట్లో బాగలేదని కబురు చేసినా ఇంతవరకు అమ్మను చూడటానికి రాలేదు. ఇక డబ్బు అడిగితే ఇస్తుందా?
నేనంత పిచ్చిదాన్నా? ఇప్పుడు అమ్మను చూడ్డానికి పోతే వైద్యానికి డబ్బులు అడుగుతారు.
కనీసం వెళ్ళి చూసినా రాకపోతే ఏం బాగుంటుంది చెప్పు?
చూసి మనం చేసేదేముంది, కొడుకులున్నారుగా, వాళ్లే చూసుకుంటారు.
ఇదే న్యాయం. ఆవిడకి ఆరోగ్యం బాగున్నప్పుడు మీ పుట్టింటికి రోజుకి 10 సార్లు వెళ్ళేదానివి.
మీరు నోరు మూసుకోండి. ఒకవేళ వాళ్లే వచ్చి అడిగినా మన దగ్గర డబ్బులు లేవని ఖచ్చితంగా చెప్పేయండి.
అది కాదు కమలా, మనం ఈ సమ్మర్లో కాశ్మీర్కి వెడదాం అనుకుంటున్నాం కదా, ఆ ప్రయాణం క్యాన్సిల్ చేసేసి ఆ డబ్బుతో మీ అమ్మకి.
పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మానేసి నేను చెప్పింది వినండి.
అబ్బా, గుండెల మీద ఏదో బరువు పెట్టినట్టుంది, ఊపిరి ఆడడం లేదు.
గుండెల మీద చేత్తో కాస్త మర్దన చేయను అత్తయ్య.
వద్దు, నువ్వు నన్ను ముట్టుకోవద్దు.
ఎందుకే అమ్మాయి మీద అలా కేకలేస్తావు? ఏం చేసిందని?
ఈ అమ్మగారు ఇంట్లో కాలు పెట్టాకే నేను ఇలా అయిపోయాను. ముందు ఆరోగ్యంగానే ఉన్నాను.
డాక్టర్ మాట్లాడొద్దని చెప్తే ఎందుకలా అరుస్తావు?
అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి, దీని మొక్క నేను చూడను. అబ్బా, రమేష్ ఇంకా రాలేదా?
ఇందులో పెట్టిన డబ్బు ఏమైంది?
నేనే తీసి దాచాను.
ఎందుకు?
ఒక్కోసారి అసలు మీకు బుర్రుందా అని అనుమానం వస్తుందండి. అసలు ఆ 25,000 మీ అమ్మగారికి ఎందుకు చూపించారు?
నాకేం తెలుసు.
మీరింటికి రాగానే మిమ్మల్ని తన దగ్గర పంపమంది మీ అమ్మగారు.
ఎందుకు?
బా, మీకు అన్ని వివరంగా చెప్పలేక చస్తున్నాను. వైద్యానికి మీ అమ్మగారు డబ్బు అడిగితే డబ్బంతా ఖర్చయిపోయిందని చెప్పండి.
ఆ డబ్బంతా ఖర్చయిపోయిందమ్మా.
అప్పుడే అయిపోయిందా? 25,000 ఏం చేసావురా?
అదేమైందంటే,
మేం కట్టిస్తున్న కొత్త ఇంటి బెడ్రూమ్లో ఎయిర్ కండిషన్ పెట్టిస్తున్నాం అత్తయ్య. నాకు వేడి పడదని డాక్టర్ గారు చెప్పారు.
మరిప్పుడు ఎలారా? ఇప్పుడేం దారి?
ఏం చేయమంటారు అత్తయ్య, డబ్బంతా ఖర్చయిపోయింది. వస్తా అత్తయ్య. మరీ అంత అవసరమైతే 100 200 ఎలాగో సర్దుతాం. కావాలంటే కబురంపించండి. పదండి.
వస్తావమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త.
చూశావా రాజేశ్వరి, ఈ కొడుకుని ఆ కోడల్ని తెగ పొగిడేదానివి. ఇప్పుడు వాళ్ళ అసలు రంగు బయటపడిందా? ఇక నీకు ఆ దేవుడే దిక్కు.